44వ జాతీయ రహదారిపై ప్రమాదకరమైన హైడ్రోక్లోరైడ్ ఆసిడ్ తో వెళ్తున్న ట్యాంకర్ బోల్తా పడింది. ట్యాంక్ లో నుంచి లీక్ అవుతున్న ప్రమాదకర యాసిడ్ను గమనించి ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకుండా అగ్నిమాపక సిబ్బందిని పిలిపించడంతో పాటు ట్రాఫిక్ను మళ్లించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్ వైపు నుంచి నాగపూర్ వెళ్తున్న హైడ్రోక్లోరైడ్ యాసిడ్ ట్యాంకర్ డిచ్పల్లి జాతీయ రహదారి 44పై అదుపుతప్పి బోల్తా కొట్టింది. సంఘటన స్థలానికి డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ వారి సిబ్బంది చేరుకొని ట్రాఫిక్ను అదుపు చేస్తూ వేరే వైపు ట్రాఫిక్ను మళ్లించారు. అగ్నిమాపక సిబ్బందిని పిలిపించి సహాయక చర్యలను చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ షరీఫ్ మాట్లాడుతూ హైదరాబాద్ వైపు నుంచి నాగపూర్ వైపు వెళ్తున్న హైడ్రోక్లోరైడ్ యాసిడ్ ట్యాంకర్ బోల్తా కొట్టిన సంఘటనలో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయని హాస్పిటల్ తరలించినట్టు తెలిపారు. అగ్నిమాపక సిబ్బందితో సహాయక చర్యలు చేపడుతున్నామని, త్వరలో రోడ్డు క్లియర్ చేస్తామని, అంతవరకు ట్రాఫిక్ని దారి మళ్లించామని, ప్రజలు మరియు వాహనదారులు సహకరించాలని కోరారు. అనంతరం డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్ మరియు ఆర్ఐ సంతోష్ సందర్శించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
किधर से किधर जा रहे थे?
हैदराबाद से नागपुर जा रहा था।
नागपुर जा रहे थे। क्या लेके जा रहे थे?
एसीएल है, वो भी हल्का वाला।
हाँ।
और ऐसा कुछ दिक्कत वाला भी नहीं है, एसीएल है, उससे पानी वानी साफ होता है और मेडिसिन एसिड बनती है, ऐसा कोई दिक्कत वाला एसीएल नहीं है। पर प्रॉब्लम क्या हुई कि इधर जा रहा था वो कार वाला, अचानक से इधर मेरे साथ टर्न ले लिया उसने।
हाँ।
मैंने उसके बचाने के चक्कर में मेरी गाड़ी पलटी हो गई, बस और कुछ नहीं हुआ।
वैल्यू वैल्यू मैं का ड्राइवर आदमी हूँ यार, पढ़ा लिखा थोड़ी हूँ इतना तो कि उसमें क्या वैल्यू है क्या नहीं है। मुकेश।
हाँ?
मुकेश।
मुकेश। कहाँ के रहने वाले?
रतलाम जिले का हूँ, MP का ही रहने वाला हूँ, जहाँ जिधर की गाड़ी है उधर का ही रहने वाला हूँ।
ఇది మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి నాగ్పూర్కి ఒక లారీ కంటైనర్, అందులో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉన్నది. అది దాని యొక్క డ్రైవర్ కొంచెం నిర్లక్ష్యంగా నడపడం వలన సెవంతి బెటాలియన్ దాటిన తర్వాత ఈ డిచ్పల్లి వెళ్ళే మార్గంలో అదుపు తప్పి కింద పడిపోయింది. దాని నుంచి హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది మొత్తం లీక్ కావడం జరిగింది. ఈ జరిగిన వెంటనే పోలీసులు తొందరగా స్పందించడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోడ్ డైవర్షన్ కూడా చేయడం జరిగింది. మేము ప్రజలందరూ ఈ ట్యాంకర్ దగ్గరికి రావద్దని కోరుతున్నాను. ఎందుకనగా ఈ యాసిడ్ పీల్చుకోవడం వల్ల దగ్గు రావడం మరియు కళ్ళు మంట మండడం జరుగుతూ ఉంటుంది. కావున ప్రజలందరూ సహకరించి ట్రాఫిక్ కూడా కాకుండా మేము కొన్ని నిబంధనలు ట్రాఫిక్కి పెట్టినాము, దాని ప్రకారంగా నడుచుకోవాలని మనవి. ప్రస్తుతం ట్రాఫిక్ని seventh battalion gate main gate దగ్గర నుంచి వెళ్ళి తెలంగాణ యూనివర్సిటీ దగ్గర దాకా వన్ వే చేయడం జరిగింది. మరియు ఈ డిచ్పల్లి నుంచి వెళ్ళి హైవే ఎక్కరాకుండా మేము సిఎంసి దగ్గర నుంచి వెళ్ళి పంపించడం జరుగుతుంది. దానివలన ప్రజలందరూ దానికి సహకరించాలి. ఇందులో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. డ్రైవర్కి చిన్న గాయం జరిగింది, అతన్ని హాస్పిటల్ కూడా తరలించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుచున్నాను.